వచ్చే రెండు నెలల్లో హైదరాబాద్లో సింగిల్ ఫైబర్ కేబుళ్లను ఏర్పాటు చేస్తామని రాష్ట్ర cable service providers welfare association తెలిపింది. విద్యుత్ శాఖ నగరంలో కేబుల్ కటింగ్స్ చేయడం వల్ల ప్రజలు, సంస్థలు భారీగా నష్టపోయాయని అసోసియేషన్ అధ్యక్షుడు మిద్దెల జితేందర్ అన్నారు. అనధికారికంగా జరుగుతున్న కేబుల్ కటింగ్స్ ను వెంటనే ఆపాలని డిమాండ్ చేశారు. దీర్ఘకాలిక పరిష్కారంగా ఓవర్ హెడ్ కేబుళ్లను సక్రమంగా బంద్ చేసి వాటిని క్లాంప్లతో బిగించి భద్రతా, స్థిరత్వం కల్పించాలని టీజీసీఐటీ ప్రతిపాదించినట్లు తెలిపారు. దీనికి ప్రభుత్వం, ప్రజలు సహకరించాలని కోరారు. ప్రజా ప్రయోజనం కోసం ప్రతిపాదించిన దీర్ఘకాలిక ఫైబర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టుకు అత్యవసర అనుమతులివ్వాలన్నారు.
Cable T V internet I S P providers కోట్లాది రూపాయలు నష్టపోయిన. ప్రభుత్వ పరంగా కూడా జీఎస్టీ రూపకంగా కానీ, పోల్ ట్యాక్స్ రూపకంగా కానీ అనేక సర్వీసెస్ ఇప్పుడు ఉన్నటువంటి సాధనాలు వాడుకొని ట్యాక్సులు కట్టడం కూడా జరుగుతున్నది. ఎస్పీడీసీఎల్ వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ ఇంటర్నెట్ ఇమీడియట్లీ ఈ ఫైబర్ కటింగ్స్ ఆపి మాకు అవకాశం ఇస్తే ఒక ఐదారు వందల కిలోమీటర్లు బాగానే పెద్ద ఎత్తున్నే ఇది సింగిల్ వైర్ కిందికి కానీ ఆ బ్యూటిఫికేషన్ కిందికి కానీ చెప్పడంతో చేయడం జరిగింది. మరి రాబోయే కాలంలో కూడా ఆ విధంగా చేస్తాము. కాబట్టి ప్రభుత్వం కానీ ఎస్పీడీసీఎల్ సంస్థ కానీ ఆలోచన చేయాలి. ఇది.
హైదరాబాద్కి స్పెషల్ సిగ్నిఫికెన్స్ ఉంది ఇండియాలో. ఫస్ట్ లైవ్ టెలికాస్ట్ స్టార్ట్ అయింది హైదరాబాద్ సిటీ నుంచి, సిటీ కేబుల్ ద్వారా. ఇంత మంచి పేరు ఉన్న సిటీ ఈ విధంగా ఇండిస్క్రిమినేట్ కటింగ్ వల్ల బ్యాడ్ నేమ్ వస్తుంది, అది చేయకూడదు మనం. ఈ దీనికి హోలిస్టిక్ అప్రోచ్లో ప్రాబ్లం సొల్యూషన్ ఎతికి ఇన్కన్వీనియన్స్ చేయకుండా చేయాలనేది మా ఉద్దేశం.
దీనివల్ల కస్టమర్ల అంతరాయం కలగడమే కాకుండా తీవ్రమైన ఆర్థికపరమైన నష్టం కూడా ఏర్పడుతుంది. వీళ్ళు గత పది రోజుల నుంచి టైం ఇచ్చి ఒక రకంగా క్లిప్పింగ్ చేయాలి, ఇదని చేయాలి, చేసిన తర్వాత కూడా మళ్ళీ మొత్తం కట్ చేసి కింద పడేస్తున్నారు. దానివల్ల కేబుల్ ఇంటర్నెట్ ఆపరేటర్లకు కూడా తీవ్రమైన ఆర్థిక నష్టం జరుగుతుంది. ఇది ఇప్పటికిప్పటికి సమస్య పరిష్కారంగా దీనికి సరైన సమయం ఇచ్చి కొంచెం దీన్ని ఇది చేయాలని చెప్పి మేము గవర్నమెంట్కు మనవి చేస్తున్నాం.